హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ నేను అవిసె గింజలతో కారపొడి ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. ఇవి చాలా మంచిదండి మన శరీరానికి. దీంట్లో మనకి జుట్టు ఎదుగుదలకి ఇవి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. సన్నపడాలనుకునే వాళ్ళకు కూడా ఇవి చాలా బాగా పనిచేస్తాయి. అవి ఉత్తవి తినాలంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అట్లాగే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయట. అందుకని దీన్ని ఇలా చేసుకొని తినచ్చు, లేదా లడ్లు లాగైనా చేసుకొని తినచ్చు. అందుకని చాలామంది కారపొడికి ఇష్టపడతారని కారపొడి చూపిస్తున్నాను. అవి చిటపట అని వేగుతాయి, అప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి అరకప్పు శనగగుళ్ళు తీసుకున్నాను. ఇవి కూడా వేయించుకోవాలి. అంటే మనకి దాని ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి కాబట్టి అవి ఎక్కువ తీసుకున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూను జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. మనకి కారప్పొడి కదండి, ఆ ఫ్లేవర్కి తగ్గట్టుగా అన్నీ వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలండి, కారానికి తగ్గట్టు, మీరు తినే కారానికి తగ్గట్టుగా. నేనైతే పదిహేను ఎండుమిరపకాయలు వేసాను, తుంచి ముక్కలుగా వేసాను. ఈ పొడి అనేది వేడి వేడి అన్నంలోకి కానీ, మనకి ఇడ్లీ దోశ ఇట్లాంటి టిఫిన్లలో కానీ చాలా టేస్టీగా బాగుంటుందండి. కంపల్సరీగా ఒకసారి చేసుకొని ట్రై చేయండి, తిని చూడండి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి, ఒక ఐదారు రెమ్మలు కరివేపాకు వేసాను. ఇలా మొత్తం చక్కగా వేయించుకోవాలి. నెక్స్ట్ తెల్ల నువ్వులండి, రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు. ఇవి కూడా చిటపట, ఎందుకంటే నువ్వులు అనేవి తొందరగా వేగిపోతాయి, అందుకని లాస్ట్లో వేసాను అనమాట. ఇవి కూడా చిటపట్ల అనగానే తీసేసుకోవచ్చు. వేగిపోయినాయండి. ఇంక ఇప్పుడు మనం ఇందాక వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా దీంట్లో కలిపేసుకొని ఒక రెండు సార్లు అటు ఇటు అనుకొని పొయ్యి ఆపేసుకుందాం. ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి.
అయిపోయింది, స్టవ్ ఆపేసాను. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో పోసేసుకొని మనం ఆరబెట్టేసుకుందాం. ఆరితే మనకి చక్కగా పొడి పొడిగా వస్తుందన్నమాట. వేడి మీద వేసినా కూడా మనకి ఇబ్బందిగా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా ప్లేట్లో పోసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. ఆరిపోగానే మనం మిక్సీలో వేసేసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా మంచిది కూడా శరీరానికి. మిక్సీ జార్లో వేసేసుకుందాం. చూసారు కదా, కరివేపాకు కూడా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చేసిందో. ఇట్లా చేసుకుంటే మనకి నిలవ ఉంటుందండి. తేమగా ఉంటే కనుక అది నిలవ ఉండదు. అందుకని చక్కగా అన్నీ వేగేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. నెక్స్ట్ దీంట్లోకి సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే రాళ్ళ ఉప్పు వేస్తున్నాను, మీకు ఏది అలవాటు అయితే అది వేసుకోవచ్చు. రాళ్ళ ఉప్పు అనేది టేస్ట్ పెంచుతుందండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చింతపండు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. చూసారు కదా, కొంచెం బరకగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఏడెనిమిది వెల్లుల్లి రేకులు వేసాను. మొత్తం అయిపోయిందండి. కచ్చాపచ్చాగానే వేసుకోండి, బాగుంటుంది. మరీ మెత్తగా అంత టేస్ట్ అనిపించదు. చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అట్లాగే ఇడ్లీలోకైనా దోశల్లోకైనా సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.